నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కొల్లేరు అంటే తెలియని వారుండరు. కొల్లేరు అనగానే చాలామందికి గుర్తొచ్చేది కొల్లేరు సరస్సు. కానీ ఇప్పుడు ఆ కొల్లేరు సరస్సు పర్యావరణానికి ముప్పు వాటిల్లేలా కొల్లేరు సరస్సు ఇప్పుడు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. కొల్లేరులో వేలాది కుటుంబాలు వివిధ రకాల చెరువులు తవ్వి కాంటూర్ని బిలో కాంటూర్, అబోవ్ కాంటూర్ అని పేరు పేరుతో ఆక్రమణలు, అక్రమంగా చెరువులు తవ్విన పరిస్థితులు ఈవేళ పర్యావరణమే పక్కకు వెళ్లేలా కొల్లేరు ప్రాంతాలు అనేక గ్రామాలు కలుషితమైన ప్రాంతాలుగా దర్శనమిస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇటీవల చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కొల్లేరు ప్రాంతంలో పర్యావరణానికి ముప్పు వాటిల్లకుండా కొల్లేరు ప్రాంతాల్లో ఉన్న ప్రజానికానికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా వారికి అవగాహన కల్పించి పర్యావరణానికి సహకరించే విధంగా కూడా జిల్లా యంత్రాంగం అన్ని విధాలుగా చైతన్యం తీసుకురావాలనేది సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల ఐదులో రెండు వేల ఆరులో కొల్లేరు ఆపరేషన్ జరిగింది. ఆ కొల్లేరు ఆపరేషన్ అప్పుడు పెద్ద ఎత్తున కొల్లేరులో పలు గ్రామాల చెందిన పెద్దలు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున కొల్లేరు గ్రామాల నుండి రాజధాని, దేశ రాజధాని ఢిల్లీ బాట పట్టారు. ఢిల్లీ బాట పట్టడానికి గ్రామాలు గ్రామాలు చొప్పున లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి మరి ఆ రోజు కొల్లేరు ఆపరేషన్ ఆపడానికి ప్రయత్నం చేశారు. కానీ కొంతమేరకు మాత్రమే సక్సెస్ కాగలిగారు, ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేకపోయారు. మళ్ళీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం కొల్లేరు గ్రామాల్లో ఆక్రమణలు తొలగించే పనిలో నిమగ్నమై ఉంది. మళ్ళీ కొల్లేరులో గ్రామ పెద్దలు, మరి గ్రామాలకు చెందిన కొల్లేరు వ్యవహారాలు చూసే పెద్దలందరూ కూడా మళ్ళా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. మళ్ళీ ఈ గ్రామాలను కాపాడాలి, కొల్లేరులో ఉన్న ఈ చేపల చెరువులు నమ్ముకుని ప్రజానికానికి ఊపిరిపోయాలి, గ్రామాల్లో ఉన్న కొల్లేరు జనాలకి కొంత ఉపశమనం కలిగించాలని మళ్ళా కొల్లేరు గ్రామాలలోని పెద్దలు చాలామంది కూడా ఈ నెల ఇరవై ఐదున ఏలూరు జిల్లా కైకలూరులో మధ్యాహ్నం మూడు గంటలకి ఒక అత్యున్నత స్థాయి అంటే ప్రముఖులతో కొల్లేరు గ్రామాలకు చెందిన గ్రామ పెద్దలు, ఆ గ్రామాలకు సంబంధించిన కీలకమైన వ్యక్తులు వీళ్ళందరితో కూడా ఈ నెల ఇరవై ఐదున కైకలూరులో ఒక పెద్ద మీటింగ్ పెట్టడానికి కొల్లేరు గ్రామ పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి కొల్లేరు గ్రామాల పెద్దలు కొల్లేరుని కాపాడాలని ప్రయత్నాలు చేయడం తప్పు కాదు, కానీ మరి సాక్షాత్తు దేశంలోనే అత్యున్నతమైన సుప్రీంకోర్టు న్యాయస్థానం స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళా గ్రామాల్లో గ్రామ పెద్దలు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలని ఆలోచించడం తప్పు కాదు, కానీ మళ్ళా గ్రామాల్లో ప్రజానికాన్ని ఆయా గ్రామాలకు సంబంధించిన చేపల చెరువులు లీజులకి ఎవరైతే లీజులు తీసుకున్నారో పెద్ద పెద్ద బడా వ్యక్తులు, బడా వ్యాపారవేత్తలు ఎవరైతే లీజులకు తీసుకుని ఆ చెరువుల్ని వ్యాపారంగా మార్చుకున్నారో మళ్ళీ వాళ్ళ నుండి కూడా పెద్ద ఎత్తున లక్షలాది రూపాయలు మళ్ళా వసూళ్ళకి తెరలేపడానికి కొల్లేరు గ్రామాల్లో కొంతమంది ప్రముఖులు, అంటే కొల్లేరు గ్రామాల్ని రక్షించడానికి మరి కాంటూర్ని తగ్గించకుండా, అంటే కాంటూరు పరిధిలో ఉన్న ప్రజానికానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా కాంటూర్ని పెంచేలా ఒక ప్రయత్నం చేయడానికి మళ్ళా కొల్లేరు పెద్దలు కొంతమంది ప్రముఖులు రంగంలో దిగుతున్నట్టు తెలుస్తుంది. మరి దీనివల్ల ప్రయోజనం ఉందా లేదా అంటే రాజకీయ నాయకులు ఆల్రెడీ ఎప్పుడో చేతులు పైకెత్తేసారు, మా వల్ల కాదు, మేము ఏమి చేయలేని పరిస్థితి, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలని అమలు చేయడం యంత్రాంగం లక్ష్యం, రాజకీయ నాయకులు ఏమి చేయలేని పరిస్థితి చెప్పిన సందర్భాలు కూడా గతంలో ఇదే కొల్లేరు నాయకులకి ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగిందంటూ కూడా తెలుస్తుంది. మరి అయితే మళ్ళా కొల్లేరు గ్రామాలకు సంబంధించిన అన్ని గ్రామాలు అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ఈ కొల్లేరు లేకు, మరి ఈ వ్యవహారంలో ఆయా గ్రామాల పెద్దలు దెందులూరు నియోజకవర్గం, ఉంగుటూరు నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గంలో కొల్లేరు విస్తరించి ఉంది, చెరువులన్నీ విస్తరించి ఉన్నాయి. ఈ నియోజకవర్గాల పరిధిలో ఉన్న గ్రామాలు పెద్దలందరూ కూడా, ప్రముఖులందరూ కూడా ఆ గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ బంటా పేరు మీద ఉండే ఎవరైతే ఉంటారో వారిని అందరూ కూడా ఆహ్వానించి ఈ నెల ఇరవై ఐదున కైకలూరులో పెట్టే మీటింగు మరి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల ద్వారా మీటింగ్ పెట్టి మళ్ళీ కేంద్రంతో అదేవిధంగా కోర్టుకి ఏ విధంగా నివేదించాలి, కేంద్రంలో ఉన్న మంత్రుల్ని కలవడానికి మళ్ళా ఢిల్లీ బాట పట్టడానికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడానికి కొల్లేరు గ్రామాల పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చి ఒక కీలక నిర్ణయం, తీర్మానం ఈ నెల ఇరవై ఐదున కైకలూరులో తీసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకుని గ్రామాల వారీగా మళ్ళా మరి వీటి నిమిత్తం అయ్యే వ్యయం, ఖర్చులు మళ్ళా గ్రామాల వారీగా ఆ గ్రామ బంటాల నుండి కానీ ఎవరైతే ఈ చేపల చెరువులు లీజులు తీసుకుని ఉన్నారో బడా బాబులు, మరి వాళ్ళ దగ్గర నుండి కూడా పెద్ద ఎత్తున లక్షలు వసూలు చేసి మళ్ళీ ఢిల్లీ బాట పట్టి మరి ఢిల్లీలో ఏదో చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు కొల్లేరు గ్రామాల ప్రజానికాన్ని నమ్మించే ప్రయత్నం చేయడానికి కొంతమంది కొల్లేరు గ్రామాలకు సంబంధించిన ఈ వ్యవహారాలను సరిపెట్టే ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మళ్ళా ఒక కొత్త విధానాన్ని ఎంచుకున్నారని కూడా తెలుస్తుంది. ప్రయత్నం చేయాలి. ప్రత్యామ్నాయ ఏర్పాటు అంటే కొల్లేరు గ్రామాల ప్రజలను కాపాడటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేయాలి, ఖచ్చితంగా చేయాలి. మరి దేశంలోని అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని గౌరవించాల్సిన అవసరం కూడా ప్రతి పౌరుడిపైన ఉంది. మరి మూడు నెలల్లో సరిహద్దులు అంటే సర్వే చేసి సరిహద్దులను గుర్తించి మూడు నెలల్లోపు పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఆక్రమణలో దాదాపుగా పదిహేను వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు ఆక్రమణ ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా తొలగించి మళ్ళా కోర్టుకి నివేదించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మరి జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే కొల్లేరు గ్రామాల్లో మళ్ళా ఆక్రమణలు తొలగించే పనిలో నిమగ్నమైనారు పండగల తర్వాత. మరి ఏ గ్రామాలకు ముప్పు వాటిల్లుతుంది? అది కొన్ని నియోజకవర్గాల్లో చాలా కీలకమైన గ్రామాలకి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. మరి ఈ లంక గ్రామాల ప్రజానీకానికి మరి ఇప్పటిదాకా వ్యాపారం చేసుకుంటూ మరి ఎన్నో ఏళ్లుగా మరి వారి కుటుంబ పోషణకు ఉపయోగపడుతున్న ప్రస్తుతంలో ఉన్న చేపల చెరువులు, మరి దీనిలో వేలాది ఎకరాల ఆక్రమణలు ఉన్నప్పుడు ఈ ఆక్రమణలు కూడా తొలగిస్తే మరి ఎంతమంది రోడ్డును పడతారు, ఎంతమందికి అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మరి కొల్లేరు పెద్దలు కొంతమంది రోడ్డెక్కి ఇంకా రానున్న రోజుల్లో తమ యొక్క న్యాయ పోరాటం కోసం ఢిల్లీ బాట పట్టి ప్రయత్నం చేయడానికి కూడా కొల్లేరు పెద్దలు ఈ నెల ఇరవై ఐదున ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తుంది. మరి కీలక నిర్ణయంలో కొల్లేరు పేరు మీద, కొల్లేరు ప్రజానీకం పేరు మీద కొంతమంది కొల్లేరు పెద్దలని కొంతమంది బయటకు వచ్చి ఈ వ్యవహారాలు చేయడం వల్ల కొల్లేరు ప్రజలకి న్యాయం జరుగుతుందా? మళ్ళీ లీజుదారుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేసి మళ్ళీ వారికి ఢిల్లీకి వెళ్ళి పెద్దలను కలిసి, మంత్రులను కలిసి, వాళ్ళని కలిసి, వీళ్ళని కలిసి అనేక రకాలుగా మళ్ళా కొల్లేరు గ్రామాల్లో ఒక కొత్త రకమైన అలజడి, మళ్ళా కొల్లేరులో అనేక రకాల ప్రయత్నాలు మొదలుపెట్టే ఆలోచన జరుగుతుందా, ఏం జరుగుతుంది అనేది మరి ఈ నెల ఇరవై ఐదున జరిగే మీటింగ్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో. కాదు ఇప్పటికే కొల్లేరు గ్రామాల్లో చర్చ జరుగుతుంది. మళ్ళా కొల్లేరు ఆపరేషన్ లాంటిదే మళ్ళా స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళా కొల్లేరు ప్రజలందరూ కూడా రోడ్డు మీద పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరు కాపాడతారు, ఎలా కాపాడతారు అనే దాని మీద కూడా కొల్లేరు ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. మరి ఈ నేపథ్యంలో కొల్లేరు ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కొంతమంది కొల్లేరులో ప్రముఖులు, పెద్దలు మరి వాళ్ళంతా కూడా రోడ్డెక్కి మరి అత్యవసరంగా ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి కూడా సన్నద్ధం అవుతున్నారు. మరి సన్నద్ధం అవడం వల్ల కొల్లేరు ప్రజానికానికి న్యాయం జరుగుతుందా? మరి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఖచ్చితంగా అమలు చేయాలి. కాబట్టి అమలు చేసేటప్పుడు మరి కొల్లేరు గ్రామాల ప్రజలు వ్యవహరించే తీరు ఏ విధంగా ఉంటుంది? మరి ఢిల్లీ వెళ్ళి కేంద్రంలో ఉన్న కేంద్ర పెద్దల్ని కలిసి కలవడం వల్ల కలిస్తే ఏ మేరకు న్యాయం జరుగుతుంది? వీటన్ని మీద ఒక క్లారిటీ రావాలంటే కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఏదేమైనా కొల్లేరు గ్రామాలకు సంబంధించి మరి ఏమైతే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందో జిల్లా యంత్రాంగం ఖచ్చితంగా అమలు చేయాల్సిందని చెప్పి సుస్పష్టంగా ఆదేశాలు ఉన్నాయి. మరి అధికారులు ఏ విధంగా ఇప్పటికే ఆపరేషన్ స్టార్ట్ అయింది, గ్రామాల్లో ఆక్రమణ తొలగించే పనులు నిమగ్నమై ఉన్నారు. మరి అదే స్థాయిలో కొల్లేరు గ్రామాల పెద్దలు కూడా మరి దాన్ని ఎదుర్కోవడానికి, కొల్లేరు ప్రజల్ని కాపాడుకోవడానికి కొల్లేరు గ్రామాల్లో పెద్దలు రంగంలో దిగుతున్నారు. ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూడాలి. మరి.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.